హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన దుగ్గరాజు శ్రీనివాసరావు విరచిత కథగా ఇంటెన్సివ్ కేర్ అనేటువంటి దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు, ముఖ్యంగా నర్సరావుపేట మిత్రాలయం మిత్రులకు ఈ కథను వినిపిస్తాను. ఇంటెన్సివ్ కేర్, రచన దుగ్గరాజు శ్రీనివాసరావు. ఇక కథలోకి ప్రవేశిద్దాం. ఖరీదైన బెంజి కారు వేగంగా వచ్చి కార్పొరేట్ ఆసుపత్రి పోర్టికోలో ఆగింది. అంబులెన్సులు తప్పించి మరే వాహనం అనుమతించని ఆ పోర్టికోలోకి కారు వచ్చి ఆగినా ఏ సెక్యూరిటీ వాడు ఏమీ అనకపోవటానికి కారణం అది ఆ ఆసుపత్రి ఎండి సాంబశివరావుది కావడం. కారు వచ్చినంత వేగంగానే సాంబశివరావు కారు దిగి లోపలికి వెళ్ళాడు. ఆయన నడక చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత కోపంతో ఉన్నాడో. ఆయన్ని చూడగానే డ్యూటీలో ఉన్న ఓ డాక్టర్ వచ్చి బుద్ధిగా నమస్కారం చేశాడు. ఆ నమస్కారం పట్టించుకోకుండానే, ఏమిటి మీ చీఫ్కి పిచ్చి పట్టిందా అని అడిగాడు కోపంగా. ఏం సమాధానం చెప్పాలో తెలియక నీళ్లు నమిలాడు ఆ కుర్ర డాక్టర్. ఇంతలో మరో ఇద్దరు ముగ్గురు డాక్టర్లు, మేనేజరు వచ్చారు అక్కడికి. ఎక్కడున్నాడు మీ చీఫ్ డాక్టర్ మూర్తి అనే ఎండి ప్రశ్నకు, పైన మూడో ఫ్లోర్లో ఉన్న ఐసీయూ దగ్గర ఉన్నట్టున్నారండి అన్నాడు మేనేజర్ చలపతి. దగ్గరుండి మరీ ఐసీయూని ఖాళీ చేయిస్తున్నాడా? ఏం చేద్దాం అనుకుంటున్నాడు నా ఆసుపత్రిని అంటూ లిఫ్ట్ వైపు వెళ్ళాడు ఎండి సాంబశివరావు. ఆయన వెనకాలే వెళ్ళాలో వెళ్ళకూడదో తెలియక ఆగిపోయారు డాక్టర్లు.
తెల్ల పంచ, తెల్ల ఫుల్ హ్యాండ్స్ చొక్కా, దానికి బంగారు కప్లింగ్స్, చేతి వేళ్లన్నింటికీ దగదగా మెరిసే ఉంగరాలు, మెడలో బంగారు గొలుసు, అరవై ఏళ్లు దాటినా వయస్సు కనపడనీయని మేకప్లో ఉన్న తమ ఎండి ఆ దర్పాన్ని చూస్తున్నారు సిబ్బంది. ఎండి లిఫ్ట్ పైకి కదిలే వరకు టెన్షన్లో ఉన్న ఆ ముగ్గురు డాక్టర్ల ముఖంలో రిలీఫ్ వచ్చింది. ఇక మొదలవుతుంది మన చీఫ్కి మర్దన అన్నాడు ఒక డాక్టర్. లేకుంటే పది రోజుల నుండి పిచ్చి మాటలు, ఇంటెన్సివ్ కేర్లో ఎవరిని పెట్టవద్దంటాడు, ఐసీయూలో ఉన్నవాళ్ళను డిశ్చార్జ్ చేయమంటాడు. మన ఎండి గారు అన్నట్లు చీఫ్కి ఏదో పిచ్చి పట్టింది అన్నాడు రెండో డాక్టర్. ఆ ఐసీయూ బెడ్స్ మీద రోజుకు వసూలు చేసే నలభై యాభై వేల వల్లే మనకు నెల జీతాలు వస్తున్నాయి. ఇక అది మూసేస్తే మనకు జీతాలుండవు, మరో ఆసుపత్రి చూసుకోవాలి మనం అన్నది మూడో వైద్యుడి మాట. ఎండీని లిఫ్ట్ దాకా పంపి వెనక్కి వచ్చిన మేనేజర్ చలపతి, చీఫ్ గారి తుప్పు వదలగొడతాడు మన ఎండి. పాపం మన చీఫ్ డాక్టర్ మూర్తి గారి పరిస్థితి <laughs> అని వెకిలిగా నవ్వేసరికి వైద్యులు జత కలిశారు ఆ నవ్వులో. సాంబశివరావు నలభై ఏళ్ల క్రితం చిన్న కాంట్రాక్టర్గా జీవితం మొదలుపెట్టాడు. ఒక కాంట్రాక్ట్ తర్వాత మరొకటి పూర్తి చేస్తూ డబ్బు గడించాడు. కొత్త వ్యాపారాలు మొదలుపెట్టాడు. లాభం ఎందులో ఎక్కువ అనిపిస్తే అందులో పెట్టుబడులు పెట్టి విస్తరించాడు. అన్నింటిలో కన్నా ఎక్కువ లాభం వైద్య రంగంలో ఉంది అని తెలిసి కార్పొరేట్ బిల్డింగ్ కట్టాడు. తన చిన్నప్పటి స్నేహితుడు డాక్టర్ అశ్వినీమూర్తి అతన్ని బతిమలాడి ఆసుపత్రికి చీఫ్గా తెచ్చాడు. ఆయన అనుకున్నట్టే ఆసుపత్రి ఇప్పుడు కాసులు కురిపిస్తుంది. డాక్టర్ మూర్తి ప్రతిభతో మంచి గుర్తింపు, ఎండి వ్యాపార నేర్పు కలిపి నెంబర్ వన్ ఆసుపత్రి అనిపించుకుంది. బంగారు బాతు పొట్టలోని గుడ్డు వంటిది ఆసుపత్రిలో ఐసీయూ. రోజుకు లక్షలందించే ఐసీయూలో పేషెంట్స్ వద్దంటున్నాడు డాక్టర్ మూర్తి. ఏమైంది వీడికి? నా ఆసుపత్రిని కొట్టేయాలనే దుర్బుద్ధి పుట్టిందా? లేక మరో కార్పొరేట్ ఆసుపత్రితో చేతులు కలిపి నన్ను దెబ్బ కొట్టాలనుకుంటున్నాడా? వీడి సంగతి తేల్చుకోవాల్సిందే అనుకుంటూ థర్డ్ ఫ్లోర్లో లిఫ్ట్లో నుండి బయటికి వచ్చాడు.
చీఫ్ ఐసీయూ దగ్గర లేడు, అతని రూములో ఉన్నాడని తెలిసి అటువైపు వెళ్ళాడు సాంబశివరావు. తలుపు నెట్టుకొని లోపలికి వెళ్ళేసరికి, రారా సాంబా అన్నాడు డాక్టర్ మూర్తి. మూర్తిని ఎడాపెడా వాయిద్దామని వచ్చిన ఎండి మిత్రుడు కంట్లో నుండి కారుతున్న నీరును చూసిన తర్వాత ఏదో జరిగిందని అర్థం చేసుకొని కోపం తమాయించుకొని, ఏమైందరా మూర్తి అంటూ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఎంతసేపైనా మూర్తి దగ్గర నుండి సమాధానం లేకపోయేసరికి సాంబశివరావులోని వ్యాపారి ఆ కళ్ళనీళ్ల అంశం వదిలేసి తన లాభానికి సంబంధించిన దానిలోకి వచ్చాడు. ఏంటి ఆసుపత్రిలో ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అక్కర్లేదన్నావట? నిజానికి ఆ మాట డాక్టర్ మూర్తి అన్నది కాదు, కానీ అంత పెద్ద మాట ముందుగా అవతలి వాడి మీద పెడితే గాని నెడితే గాని లొంగరు అన్నది వ్యాపారి సాంబడి నైజం అని డాక్టర్ మూర్తికి తెలుసు. అందుకే దానికి స్పందించలేదు. సాంబశివరావుకి కోపం పెరిగింది. ఆ రోజు మీ అత్తను ఐసీయూలో నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపానని తెలిసిన రోజే అడగాల్సింది. అయితే ఇంకో బెడ్ ఖాళీ అయితే అది మరొకరికి ఇస్తే ఆసుపత్రి ఆదాయం పెరుగుతుందని అలా చేశావు అనుకున్నా. కానీ నీ మనస్సులో మరో రకం ఆలోచన ఉందని అనుకోలేదు. కళ్ళజోడు తీసి కన్నీళ్లు తుడుచుకున్నాడు డాక్టర్ మూర్తి. ఒక్కసారి దీర్ఘంగా గాలి పీల్చి వదిలి మిత్రుడు చేతి మీద చెయ్యి వేసి, పదరా సాంబా వెళదాం అన్నాడు. కోట్లతో నడిచే ఆసుపత్రి గురించి నేను మాట్లాడుతుంటే నువ్వు మరెక్కడికో అంటావు ఏమిటి అని నిలదోయి నిలదీయబోయి కూడా సాంబ తమాయించుకొని సరే పద అన్నాడు. ఆసుపత్రి ఎండి చీఫ్ చేతులు పట్టుకొని ఐసీయూ వైపు నడుస్తుంటే సిబ్బంది మర్యాదగా తప్పుకుంటున్నారు. పోయిన నెలలో మణిపాల్కి మెడికల్ కాన్ఫరెన్స్కి వెళ్ళారా సాంబా? తెలుసులే, అప్పటి నుండేగా నువ్వు మారావంటున్నారు. కాన్ఫరెన్స్ తర్వాత నా కొలీగ్ ఒకడు శృంగేరి తీసుకెళ్ళాడురా. అక్కడ ఒక స్వామీజీ గురించి విన్నాను. ఓహో, ఇది ఆ సన్యాసి మహాత్యమా?
నిన్ను కూడా వైద్యం వదిలి సన్యాసం తీసుకోమన్నాడా? డాక్టర్ మూర్తికి సాంబ పెడసరం మాటలు వినబడటం లేదు. ఆ రోజు ఆ స్వామీజీ చెప్పిన మాటలే చెవుల్లో మోగుతున్నాయి. ప్రతి జీవికి మరణం ఆసన్నమైందనే విషయం తెలుస్తుంది. పక్షి ప్రమాదవశాత్తు మరణిస్తే తప్పించి మరోలా ఎక్కడైనా చచ్చిపడి ఉండటం చూశారా? దాని అస్థిపంజరం చూశారా ఎప్పుడైనా? మరణం తప్పదని తెలియగానే అవి ఎటో వెళ్ళిపోతాయి. పక్షులకే కాదు, మనుషులకు తన రోజులు దగ్గర పడ్డాయని తెలుస్తుంది. అలా తెలియగానే తన చివరి రోజులు రక్తం పంచుకొని పుట్టిన వాళ్ల మధ్య గడపాలనిపిస్తుంది. అలా కొట్టుకుంటున్న మనస్సు తన వాళ్ళందరినీ చూస్తూ వీలైతే తాకి మాటలు చెప్తూ కన్నుమూయాలని ఉంటుంది. ఆ మాటలు తాను విన్నవే గాని మిత్రుడు వినలేదు అన్న విషయం డాక్టర్ మూర్తి మరిచిపోయాడు. తన ధోరణిలో, మనమేం చేస్తున్నాం రా సాంబా, అలాంటి వాళ్ళందరినీ ఐసీయూలో పెడుతున్నాం. ఐసీయూలో చేర్చిన వాళ్లలో ఐదు శాతమైనా ఆరోగ్యంగా ఇంటికి వెళ్ళారట్రా. బ్రతికే అవకాశం లేదని మనకు తెలుసు. మహా అయితే మూడు నాలుగు రోజులని వైద్యులందరికీ తెలుసు. అయినా ఐసీయూలో బంధించి సూదులు గొట్టాలతో హింసించి చివరికి ఆ జీవుడి మీద తెల్లగుడ్డ కప్పి మన బిల్లులు మనం వసూలు చేసుకొని పాపం మూట కట్టుకుంటున్నాం రా సాంబా. డాక్టర్ మూర్తి చెప్పేది సాంబకి ఎక్కడం లేదు. అతని ఆలోచనలు ఆసుపత్రి లాభనష్టాల మీద ఉన్నాయి. ఇద్దరు ఐసీయూ దగ్గరికి వచ్చారు. లోపల ఒక యాభై మంది పేషెంట్లు, బయట వారి బంధువులు వంద మంది. ఐసీయూలోకి రానివ్వరని తెలుసు. అయినా తమ వారిని చూసుకోవాలనే తాపత్రయం. స్టాఫ్ వారిస్తున్న ఐసీయూ అద్దాల గుండా లోపలికి చూసే యత్నం ఆపటం లేదు. చూడరా అదంతా అన్నట్లుగా చేయి కదిలించాడు డాక్టర్ మూర్తి. లోపలున్న పేషెంట్స్కి ముక్కులో నుండి ఒక గొట్టం, నోటిలో నుండి మరొకటి, చేతులకు డ్రిప్స్, చుట్టూ ఎన్నో యంత్రాలు, నర్సులు ఇంజక్షన్లు ఇస్తున్నారు, వైద్యులు చూస్తున్నారు. కానీ అంతా యాంత్రికంగానే. పేషెంట్ల కళ్ళలో దైన్యం, తన వారి కోసం వెతుకులాట. సాంబలో కొంచెం చలనం వచ్చింది. మిత్రుడు మూర్తి చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు.
మీ నాన్న గుర్తుకు వచ్చాడురా సాంబా. అవునన్నట్టు తల ఊపాడు. పద, అవతల ఐసీయూ స్పెషల్ రూంలో ఉంచాను ఆయన్ని. నా మీదకి కోపంగా వచ్చావు గాని ఇదే ఆసుపత్రిలో ఐసీయూలో మీ నాన్న ఉన్నాడని, ఆయన ఎలా ఉన్నాడో కనుక్కుందామని గాని అనుకున్నావట్రా సాంబా అంటూ ఫ్రెండ్ని అతని తండ్రి శంకరయ్య ఉన్న గదిలోకి తీసుకువెళ్ళాడు. శంకరయ్య బెడ్ మీద పడున్నాడు. కదలడానికి కూడా వీలు లేకుండా శరీరంలోని ప్రతి రంధ్రానికి ఒక ట్యూబు. కళ్ళు తెరవటం లేదు, కదలిక అసలు లేదు. ఆ స్థితిలో తండ్రిని చూసేసరికి సాంబశివరావు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. డాక్టర్ మూర్తి తన ఫ్రెండ్ చేతిని నెమ్మదిగా తీసుకు వెళ్ళి అతని తండ్రి చేతి మీద ఉంచాడు. ఒక్కసారి మీ నాన్నను పిలవరా అన్నాడు మూర్తి. నాన్న, నేను సాంబడిని. ఆ కొడుకు పిలుపు స్పర్శకు శంకరయ్య కళ్ళు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. మళ్ళీ మూతపడ్డాయి. పెదవుల్లో కదలికకు గొంతులోకి నెట్టిన గొట్టాలు అడ్డుపడ్డాయి. తండ్రి చూపు స్పర్శ అందుకున్న సాంబ బోరును ఏడుస్తూ పక్కనున్న స్టూల్ మీద కూలబడ్డాడు. ఎంత ఆపుకోవాలని ప్రయత్నించినా సాధ్యం కానంత ధారగా కన్నీరు కారుతుంది. మిత్రుడు సాంబ పక్కనే నిలబడి భుజం మీద చెయ్యి వేసి దగ్గరగా తీసుకున్నాడు డాక్టర్ మూర్తి. పావుగంట మౌనరోదన తర్వాత గాని మామూలు మనిషి కాలేకపోయాడు సాంబశివరావు. మరో అరగంట తర్వాత ఐసీయూలో నుండి బయటకు వస్తున్న ఎండి ముఖంలో కళలేదు. అడుగులు తడబడుతున్నాయి. స్నేహితుడు మూర్తి భుజం మీద చెయ్యి వేసి నడుస్తున్నాడు. ఎంతలో ఎంత మార్పు అన్నట్లుగా చూస్తున్నారు ఆసుపత్రి సిబ్బంది. లిఫ్ట్లో కిందికి వచ్చారు వారిద్దరూ. అప్పటికే డాక్టర్ మూర్తి కారు పోర్టికోలో సిద్ధంగా ఉంది. తన కారు ఏమైందని కానీ ఎక్కడికి తీసుకెళ్తున్నావని కానీ అడగకుండా కారు ఎక్కాడు సాంబశివరావు. మిత్రులిద్దరూ వెనక సీట్లో కూర్చున్నారు. మాటలు లేవు, అంతా మౌనమే. ఇద్దరి కళ్ళ వెంట నీరు. కారు డాక్టర్ మూర్తి ఇంటికి చేరింది.
అన్నయ్య గారు వచ్చారు చాలా కాలానికి అంటూ మూర్తి భార్య సాంబశివరావుకి స్వాగతం చెప్పింది. సాంబని లోపల గదిలో ఉన్న తన అత్త ఉన్న చోటికి తీసుకువెళ్ళాడు. పదిహేను రోజుల క్రితం ఐసీయూలో అలా పడుంది ఆమె. ఇప్పుడు మంచం మీద దిండు కానుకొని కూర్చుని ఉంది. చిన్న కూతురుతో మాట్లాడుతుంది. ఆమె ముఖంలో వెలుగు. రానాయన సాంబశివుడు అంటూ ఆత్మీయంగా పిలిచింది. ఇప్పటికి నువ్వు మా మూర్తి స్కూల్లో చదువుకునేటప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు అన్నది ఆమె. ఏమిట్రా ఈ మార్పు అన్నట్టు చూశాడు సాంబ. అదేరా శృంగేరిలో స్వామి చెప్పిన ఇంటెన్సివ్ కేర్ మహాత్యం. ఈ పదిహేను రోజుల్లో మా అత్తగారిని పలకరించేందుకు ఆమె కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు ఇలా ఎంతమంది వచ్చారో లెక్కలేదురా. ఒక్కొక్కరు వచ్చి పలకరిస్తుంటే ఆమెలో ఉత్సాహం, వచ్చిన వారందరినీ తాకుతుంటే ఆరోగ్యం మెరుగు. ఇక మా ఆవిడ ప్రతిక్షణం తల్లితోనే మనుమలు మనమరాళ్ల పలకరింపులు, కబుర్లు చెప్పలేనంత ప్రోత్సాహం. ఇదిరా అసలైన ఇంటెన్సివ్ కేర్, ఇదిరా పెద్దవాళ్ళు కోరుకునే కేర్. దాని గురించేరా నాకు ఆ స్వామి గుర్తు చేసింది. అదంతా మర్చిపోయి ఆసుపత్రిలో ఇంటెన్సివ్ కేర్ అనే బోర్డు మాత్రం ఉన్న చోట పడేస్తున్నాంరా మన పెద్దల్ని. ఆసుపత్రిలోని ఇంటెన్సివ్ కేర్లో కన్నా తన సొంత ఇంటిలో తన వారి కేర్లో పోవాలని కోరుకుంటారా పెద్దలు. ఆసుపత్రిలో వద్దు, నన్ను ఇంటికి తీసుకెళ్ళండి అని ఎంతమంది పెద్దలు రోధించటం, ఇంటెన్సివ్ కేర్లో చేరటం, జైలుకు వెళ్ళడంలా భావించటం నేను ఎందరి దగ్గరో చూశానురా. కానీ అది చేదస్థం అని అనుకున్న అప్పుడు శృంగేరి స్వామి నా కళ్ళు తెరిపించాడు అనేసరికి సాంబశివరావు డాక్టర్ మూర్తి భుజం మీద తలపెట్టి కుమిలిపోయాడు. సాంబ, నువ్వు సర్దుకున్నావుగా, ఇదిగో నా రాజీనామా అనేసరికి సాంబడు ఆశ్చర్యపోయాడు. ఏమిట్రా, నువ్వు రేపటి నుండి ఆసుపత్రికి రావా అని కంగారుగా అడిగాడు. రాను, నా నిర్ణయం అయిపోయింది అని స్థిరంగా చెప్పాడు డాక్టర్ మూర్తి. అంటే వైద్యం కూడా చెయ్యవా?
చేస్తా, వైద్యం చేస్తా, వ్యాపారం చెయ్యను. ఇంటెన్సివ్ కేర్ అంటే ఏమిటో అర్థమయ్యేలా తెలియచెబుతా, చిన్న క్లినిక్ పెట్టుకొని. ఇదండి ఇంటెన్సివ్ కేర్ అనేటువంటి ఈ కథను దుగ్గరాజు శ్రీనివాసరావు గారు విరచించి అందజేయగా, నర్సరావుపేట మిత్రాలయం మిత్రుల అభిలాష మేర ఈ కథను ఇంటెన్సివ్ కేర్ అనేటువంటి దాన్ని దుగ్గరాజు శ్రీనివాసరావు గారు అందజేయగా, మన కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన కానమోకు కథావచనం శ్రోతలకు సమకాలీన కథా సందేశంగా ఈ కథను వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.